అక్కడికి వెళ్ళి మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఇంకో ఇల్లు కనిపిస్తుంది. ఇక్కడ చూశారు కదా, ఇది ఎంత పెద్ద బండరాయో, హైడ్రాలిక్ అదే. ఫ్రెండ్స్ చూడండి, క్రైన్ పెట్టి లేపినా లేవనంత పెద్ద బండరాలు ఆ కాలంలో లేపి పెట్టారు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, భూకంపం వచ్చినా కూడా కూలదు, అంత స్ట్రాంగ్ ఉందన్నమాట. ఇంత పెద్ద బండరాయి ఎలా లేచిందో కూడా నాకు అసలు మైండ్ బద్దలవుతుంది అసలు. చూడండి, అద్భుతమైన కట్టడం అసలు, లోపల చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎంత స్పేస్ ఉందో, 10-20 మంది కూడా ఇక్కడ ఉండొచ్చు వర్షాకాలంలో, ఎండాకాలం. చాలా బాగుంది ఇక్కడ. చూశారు కదా ఇక్కడ ఎంత స్పేస్ ఉందో చూడండి. వా వా వా, అద్భుతం అసలు, చాలా అద్భుతంగా నిర్మించారు. ఆది మానవులు అంటేనే అప్పట్లో అసలు మిరాకిల్ అసలు. చూడండి ఎంత నైస్గా ఉందో ఇక్కడ, చూశారు కదా మీరు. ఫ్రెండ్స్, మీకోసం ఈ కొండెక్కి ఇంత రిస్క్ చేసి ఈ గృహాల్ని చూపించడం జరిగింది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంత కష్టపడి మీకోసం అనేసి వీడియోలు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటివి మరికొన్ని పక్కన ఉన్నాయన్నమాట, అక్కడ వెళ్ళి కూడా చూద్దాం, అవి ఇంకా అద్భుతంగా ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కూడా ఒక ఆది మానవులు తయారు చేసుకున్నటువంటి ఇల్లు అన్నమాట ఇది. చూడండి ఇక్కడ మొత్తం 5 ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ లోపల మస్తు ఉంది, సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కాలంలో అయితే ఇంత పెద్ద రాళ్ళు మనుషులు లేపలేరు, క్రైన్ పెట్టి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఇంటి లోపల అయితే ఆదిమానవులు నిర్మించుకున్న ఇంటి లోపల అయితే ఏదో నాకైతే కనబడుతుంది. మరి అది ఆదిమానవులు గొంగడ మరి ఏందా అనేది లోపలికి వెళ్ళి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు వర్షాకాలంలో వచ్చి ఇక్కడ ఉన్నట్టున్నారు. మరి గొర్రెల వాళ్ళ గుడ్ల వాళ్ళు తెలియదు కానీ ఇక్కడైతే రెండు దుప్పట్లు దొరికాయి నాకు. చూశారు కదా, వాళ్ళు ఆదిమానవులు తయారు చేసుకున్నటువంటి ఇల్లు ఎంత యూజ్ అవుతుందో. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పక్కన ఇంకోటి కనిపిస్తుంది, ఆదిమానవులు తయారు చేసుకున్నటువంటిది. అక్కడికి కూడా వెళ్దాం. మొత్తం మూసివేయబడింది. దీనికైతే దారి మార్గం కనబడతలేదు.